ఏలేశ్వరం పట్టణంలో Shri Sai Durga Bhavani, Vijayadurga Bhavani, Jayadurga Bhavani union owners and workers auto కార్మికులు మంగళవారం నిరసన చేపట్టారు. అనంతరం ఆటో కార్మికులు లింగవరం కాలనీ నుండి ర్యాలీగా బయలుదేరి స్థానిక తహసీల్దార్కు కార్యాలయంలో వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ల సభ్యులు మాట్లాడుతూ ఇటీవల కూటమి ప్రభుత్వం మహిళలకు స్త్రీ శక్తి ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. ప్రభుత్వంపై ఆధారపడకుండా ఉన్నత చదువులు చదివి తమ కాళ్లపై తాము నిలబడాలని ఆటో ద్వారా జీవనం పాటి పొందుతున్నామని తెలిపారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆటో కార్మికులకు కుటుంబాలు రోడ్డున పడకుండా న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల కార్మిక వర్కర్స్ యూనియన్ కార్యదర్శి కొప్పుల నాగభూషణం, జోగా సత్యబాబు, కూసి వసంతకుమార్, నీలి నాగేశ్వరరావు, నడికట్ల వెంకన్న, తనకాల శ్రీను, గేసాల ప్రసాద్, పొన్నగంటి కృష్ణ, మాదేపల్లి దొరబాబు, తాతపూడి పెద్ద, దొండపాటి నాగేశ్వరరావు తదితర ఆటో కార్మికులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆటో సోదరులు ఎవరు కూడా గార్మెంట్స్ వాళ్ళు తప్ప ఇంకో రకంగా ఎవరు పెట్టే ఫీలింగ్ బాగోదండి. చాలా ప్రశాంతంగా ఉంది, బాగుందండి. అలాగే ఇది కూడా బాగుంటుందని అనుకున్నాం టీడీపీ వచ్చిన తర్వాత. కాకపోతే ఈ మహిళలు వచ్చిన తర్వాత బస్సు ఫ్రీ పెట్టిన తర్వాత మాకు కొద్దిగా ఇబ్బందికరమైందండి, బాగా ఇబ్బందికరమైందండి. దీని గురించి కొంత ఏదో తీసుకుని చూస్తారని చెప్పేసి.
ఏలేశ్వరం మండలం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏలేశ్వరం మండలానికి పదమూడు గ్రామాలు ఆనుకుని ఉన్నాయి. ఈ పదమూడు గ్రామాలు ప్రతి గ్రామం నుంచి ఏలేశ్వరం రావాలి. ఏ గ్రామం ఉన్నా ఈ ఏలేశ్వరం గ్రామంలో నర్సీపట్నం రోడ్డు, ఎర్రవరం రోడ్డు, లింగంపతి రోడ్డు మూడు యూనియన్లు స్థాపించున్నాం. ఈ మూడు యూనియన్ల నుంచి గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఆటో ఉపాధిగా తోలుకుని మా భార్యలు, మా పిల్లల్ని పోషించుకుంటూ మా తల్లిదండ్రులను కూడా పోషించుకుని వస్తున్నాం. అలాగే కొత్త బండ్లు ఉన్న వాళ్ళు నెల ఈఎంఐ కట్టుకుని నెలకి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేల రూపాయలు మనం ఈఎంఐ కట్టుకుని ఆటో కట్టుకుని ఉపాధి నడుపుతున్నాం. ఈరోజు మన టీడీపీ గవర్నమెంట్ ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ పెట్టి మా ఆటో కార్మికుల్ని రోడ్డును పడేసింది. ఈ ఆటో బస్సులు ఫ్రీ పెడతాం వల్ల మమ్మల్ని ఏ టికెట్లు ఎక్కుతలేదు, ఎవరో కూడా మా ఆటో వెనక చూడటం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు మా ఆటో కార్యక్రమాలు దయచేసి మాకు నెలకి ఎంతో కొంత ఉపాధి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నారా చంద్రబాబు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మా విన్నపం ఏంటంటే, మేము గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఆటో కొనుక్కొని ఈఎంఐ కట్టుకుంటా, భార్య పిల్లలు పోషించుకుంటా, భార్యలు చదివి పిల్లల్ని చదివించుకుంటా రోడ్లో బతుకుతున్నాం సార్. మాకు గవర్నమెంట్ తరపు నుంచి ఒక సంక్షేమ బోర్డు కానీ, ఆటో యూనియన్కి ఒక సంక్షేమ బోర్డు కానీ ఏవి కూడా లేవు. కానీ గవర్నమెంట్ మీద ఆధార ఆధారపడకుండా మా జీవనాన్ని మేము కొనసాగిస్తున్నాం. కానీ ఈ మధ్యకాలంలో ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు పెట్టడం వల్ల, ఆడవారికి ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల మా ఆటో కార్మికులు రోడ్డున పాలయ్యారండి. ఆటో ఆ మహిళల్ని హాస్పిటల్ కాడి నుంచి ఫ్రీ డెలివరీలు కూడా మేము చాలా వరకు ఉచిత సర్వీస్ చేసి కూడా తీసుకెళ్తూ ఉంటామండి. కానీ మా ఆటో సోదరులు పట్టించుకున్న నాయకులు నాయకులు ఎవరు లేకుండా మా కోసం ఆలోచించకుండా ఇలా ఫ్రీ బస్ పెట్టి మమ్మల్ని రోడ్డు పాలు చేశారండి. మా విన్నపం ఏంటంటే మేము ఫ్రీ బస్ ఇచ్చడానికి వ్యతిరేకం కాదండి, కానీ మా గురించి కూడా ఆలోచించాలి కదా. మీరు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని మాకు ఉపాధి కోల్పోతున్నాం కాబట్టి మా ఉపాధి కల్పించాలని మేము కోరుతున్నాం సార్.
విన్నపం అండి, స్త్రీ శక్తి పథకం మీరు పెట్టారు, అది ఎవరైనా పెట్టమని మిమ్మల్ని అడిగారా? అడగలేదు. మీ రాజకీయ లబ్ధి కోసం మీరేదో ఒక పథకం మేము సృష్టించామని మీరు గొప్పలు చెప్పుకోవడానికి పెట్టుకున్నారు తప్ప ఇందులో ఏటువంటి ఉపయోగం లేదు. ఈ పథకం కాకుండా అనేక పథకాలు ఉన్నాయి మీరు పెట్టవలసినవి. ఆ పథకాలు ఎట్టండి, ఆ పథకాల వల్ల ఎవరికి నష్టం లేదు కదా. ఇప్పుడు నెలకి పదిహేను వందలు పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వాళ్ళకి ఇస్తానన్నారు, అది ఇవ్వండి, దానివల్ల నష్టం లేదు. అదే నిరుద్యోగ భృతి మూడు వేసి మూడు వేలు ఇస్తానన్నారు, అది ఇవ్వండి, అది ఎవరికి ఉపయోగం, అది నష్టం లేదు, బాధ లేదు. దీనివల్ల ఒక ఆటో కార్మికుడు వెనకాల కుటుంబం ఎంత కుటుంబం ఉంటుంది, తన పిల్లల్ని పోషించుకోవాలి, తన కుటుంబాన్ని పోషించుకోవాలి, ఈలోగా రోగాలు వస్తే వాళ్ళకి హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి, ఆటో ఈఎంలు కట్టుకోవాలి, ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. అలాగే మేము ఒక్కటే కాదు, మాతో పాటు ఒక ఆటో వెనకాల ఉన్న ప్రతి ఒక మెకానిక్ అవ్వచ్చు, లేదంటే ఒక స్పేర్ పార్ట్స్ అమ్మేవాడు, వీళ్ళందరూ కూడా నష్టం.